టీడీపీ బీసీల పార్టీ అని మరొక్కసారి నిరూపించిన టీడీపీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబును బీసీలు ఎప్పటికీ మరవరని, ఇక 2024 ఎన్నికల్లో టీడీపీ గెలిపే లక్ష్యంగా బీసీలందరూ కలిసికట్టుగా పనిచేద్దామని టీడీపీ నేతలు అన్నారు. ఇటీవల జైహో బీసీ సదస్సు ద్వారా బీసీలకు చంద్రబాబు ప్రకటించిన వరాలకు ఒంగోలులోని టీడీపీ కార్యాలయంలో చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేసిన టీడీపీ నేతలు. ఈ కార్యక్రమంలో నగర పార్టీ అధ్యక్షులు కొటారి నాగేశ్వరరావు, మంత్రి శ్రీనివాసరావు, టి అనంతమ్మ, తమ్మిశెట్టి రమాదేవి, సముద్రాల రమేష్లతో పాటు పలువురు టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
పస్తులతో బ్రతుకుతూనే బ్రతుకు నేర్పినోళ్ళం, అస్తమయపు సమాజంలో వెలుగు నింపినోళ్ళం, కట్టుబొట్టు బుట్ట కట్ట మట్టి పిసికెటోళ్ళం, సమాజం కొరకు పలు వృత్తుల్లో తిట్టలం. బీసీలం బీసీలం చెమట చుక్కతోనే చరితలెన్ను సృష్టిస్తాం. బీసీలం బీసీలం నుదుటి రాతనైన ఎదురు తిరిగి మార్చేస్తాం. బీసీలం బీసీలం చెమట చుక్కతోనే చరితలెన్ను సృష్టిస్తాం. బీసీలం బీసీలం నుదుటి రాతనైన ఎదురు తిరిగి మార్చేస్తాం. విగ్రహాన్నే విడిచి నిప్పు కణములాగా ఉప్పెనల్లే ఎగిసి ఉనికి తెలుపుతాం. ఆదరించే నేస్తం చంద్రబాబుతోనే మేము సైతం అడుగేస్తూ చెయ్యి కలుపుతాం. రారా బీసీ సోదరా, నిన్ను అణిచివేసే కుట్ర ఉందిరా, కదలిరారా బీసీ సోదరా, నీకు పసుపు జెండా అండ ఉందిరా. రారా బీసీ సోదరా, తెలుగుదేశం నిన్ను పిలుస్తుందిరా, కదలిరారా బీసీ సోదరా, అన్న ఆశయాల సాధనుందిరా. బీసీలం బీసీలం చెమట చుక్కతోనే చరితలెన్ను సృష్టిస్తాం. బీసీలం బీసీలం నుదుటి రాతనైన ఎదురు తిరిగి
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో ఒక బీసీ డిక్లరేషన్ ఇవ్వటం, ఆ డిక్లరేషన్ ద్వారా బీసీలకి ఈ తెలుగుదేశం పార్టీ రేపు అధికారంలోకి వస్తే ఏం చేస్తుందనేది ఒక అజెండాని బీసీలకి ఇవ్వటం, దాని ద్వారా తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తే 50 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క బీసీకి పింఛన్ ఇస్తామని చెప్పన్నారు. అంటే బీసీలు అనేవాళ్ళు బేసిక్గా చేతి వృత్తుల మీద ఆధారపడి బతికేవాళ్ళు. మిగిలిన వాళ్ళు 60 ఏళ్ల వయసులో ఉంటే బీసీలు 50 ఏళ్ళకి ఆరోగ్యాలు దెబ్బతింటాయి అనే ఉద్దేశంతో 50 ఏళ్ళకి బీసీలకి 4,000 రూపాయలు పింఛన్ ఇస్తానంటాం చాలా గర్వించదగ్గ విషయం. అలాగే తెలుగుదేశం పార్టీ గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు చట్టసభల్లో 34% రిజర్వేషన్ ఇచ్చి స్థానిక సంస్థల్లో దాని ద్వారా ఎంతోమంది స్థానిక సంస్థల్లో బీసీలు నాయకులుగా వస్తే జడ్పీటీసీలు, ఎంపీటీసీ, సర్పంచ్లుగా వస్తే ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని 24% కుదించారు. దానికుండా 16,000 మందికి పైగా పదవులు కోల్పోయారు. మళ్ళీ రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తే మళ్ళీ 34% రిజర్వేషన్ ఇస్తామని చెప్పడం, దాని ద్వారా బీసీలకి ఎంతో మేలు జరిగిద్ది. దాంతోపాటు చట్టసభల్లో 34% రిజర్వేషన్ కావాలని చెప్పి ఒక తీర్మానం చేసి పంపిస్తామని చెప్పిన తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి తీర్మానం చేయటం, దాంతోపాటు బీసీల ఉన్నతికి 1,50,000 కోట్లు బీసీలకు ఒక నిధి ఏర్పాటు చేస్తామని చెప్పి అంటాం. దాంతోపాటు బీసీల మీద జరుగుతున్న దాడులకి, అకృత్యాలకి చట్టబద్ధత తేవటం కోసం చేయటం, ఇలాగా తెలుగుదేశం పార్టీ చంద్రన్న పెళ్లి కానుక అని చెప్పని గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో ఉండేది, దాన్ని ఇప్పుడు 1,00,000 రూపాయలు చేశారు. చంద్రన్న బీమా 10 లక్షలు చేశారు. ఇట్లా ప్రతిదీ అంటే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపన బీసీలు జరిగింది. మళ్ళీ తెలుగుదేశం పార్టీ బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్యాస్టులు కాదు, బ్యాక్ బోన్ కాస్టులు అని చెప్పని తెలుగుదేశం పార్టీ ఈ రోజున బీసీల కోసం ఇంత చేస్తుంది. మీ ద్వారా బీసీల సోదరులు తెలియజేసేది ఏంటంటే,
విడుదల చేయడం జరిగింది. దానికి ఈరోజు పాలాభిషేకం అనేది మేము ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు, బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ. అన్న రామారావు గారు బీసీలతోటే తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగింది. ఆ రోజుల్లో కూడా మరి చట్టసభల్లో కానీ స్థానిక సభల్లో కానీ ఆ రోజు 33% రిజర్వేషన్ పెట్టడము, మరి విలేజ్ల్లో సర్పంచ్లైనా, కౌన్సిలర్లైనా, ఎంపీపీలైనా, జెడ్పీటీసీలైనా, మరి జిల్లా పరిషత్ చైర్మన్లైనా కూడా తెలుగుదేశం పార్టీకే దక్కింది రిజర్వేషన్ అనేది. ఆ రోజు బీసీ రిజర్వేషన్ అనేది. మరి అట్లాగే మరి బీసీలు అంటే ఎక్కువ పని చేసుకుంటా ఉంటారు, వాళ్ళు కష్టజీవులనే ఆలోచనతోటి మరి 50 సంవత్సరాలకి పెన్షన్ పెట్టి నిన్న తీర్మానం చేయడం జరిగింది. మరి ఇవాళ ఇతను 24% చేసి బీసీ రిజర్వేషన్ తగ్గించినందుకు అది కంటిన్యూ చేస్తాను 35% అని చెప్పి నిన్న చెప్పడము. మరి బీసీలకి అనవసరంగా ఏదన్నా సమస్యలు వస్తే దానికి ఒక చట్టం తీసుకొస్తాను, ఆ బీసీలు అనేది చట్టం కావాలి తప్పనిసరిగా అనేది కూడా చట్టసభల్లో కూడా బీసీ రిజర్వేషన్ పెట్టేయటం అనేది తెలుగుదేశం పార్టీ ఒక కండక్టర్ కదా ఆ రోజుల్లో, మరి బస్సు కండక్టర్లు కానీ ఆస్తక్కుల్లో కానీ అనేక రకాలుగా బీసీ రిజర్వేషన్ పెట్టి చేతి వృత్తుల వాళ్ళకి అన్ని రంగాల్లో ఏ ఏ కులానికి ఆ కులము మరి ఎక్కువ శాతం బీసీ కార్పొరేషన్లు కానీ ఎస్సీ కార్పొరేషన్ కానీ అన్ని రకాల్లో కూడా పనులు పెట్టి అభివృద్ధికి ముందు తీసుకెళ్లిన రోజు ఈ రోజు అదే కోట్లాది రూపాయలు పెట్టి అభివృద్ధి చేసుకొస్తామని చంద్రబాబు.
నమస్కారాలు తెలియజేస్తున్నాము. నిన్న మంగళగిరిలో మా ప్రీతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మరి మా ప్రీతమ నాయకులు పవన్ కళ్యాణ్ గారు, అట్లానే ఇరు పార్టీలు కలిపి బీసీ డిక్లరేషన్ జయహో బీసీ కార్యక్రమంలో ప్రకటించడం జరిగింది. ఆ బీసీ డిక్లరేషన్లో గతంలో అన్ని విధాల తెలుగుదేశం పార్టీ బీసీలకి ఏం కావాలంటే అది చేసి ఉన్నారు. మరలా కూడా కొత్తగా కొన్ని అమల్లో పెడతాం జరిగింది. 50 సంవత్సరాలు నిండిన వారికి బీసీలకి పెన్షన్ 3,000 నుంచి 4,000 రూపాయలు ఇస్తానని చెప్పడం చాలా సంతోషంగా ఉంది. అట్లానే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు సంబంధించిన సప్లాన్కి సంబంధించిన విషయాల్ని బీసీలకు కూడా ప్రత్యేకంగా సప్లాను ఇస్తానని చెప్పడం చాలా సంతోషించవలసిన విషయం. తర్వాత మరి బీసీల పట్ల ఒక చట్టం ఒకటి చేస్తానని చెప్పున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆ బీసీ చట్టం అమలు చేస్తారని పూర్తిగా మేము విశ్వాసంతో ఉన్నాము. ఆ బీసీ చట్టం వస్తే చిన్న సన్న బీసీల్లోనే చేతి వృత్తులు చేసుకొని బ్రతికే ప్రతి ఒక్కరికి మంచి ధైర్యం మనోభావాలతోటి జనస్రవంతిలో జీవించగలరని నేను ఆశిస్తా ఉన్నా.